వాళ్ళు ఏదో చేస్తారు. తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
సార్, మీరు
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు 100 అంటారు, 200 అంటారు. వాళ్ళందరూ 200, వాళ్ళందరూ 200 అంటారు.
ఇప్పటిది కాదు, 20 ఏళ్ళ బకాయి ఇది.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, వినాలే కదా.
200 అంటారు.
నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకు ఇస్తే మేము ఇస్తాం.
వాళ్ళే రాని, వాళ్ళే రాని, రేపు ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం.
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు.
అది గవర్నమెంట్ వాళ్ళకి చెప్పు కదా.
ఇప్పుడు మేమేమన్నాము?
సార్, ప్రతి సంవత్సరం మీరు ఎందుకు కుంటారు? 2-3 వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
అప్పుడేమో కట్టుకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
5,000 ఇచ్చిండ్రు.
కాదు సార్, కరెక్టా కదా?
ఒక నిమిషం, ఆగు.
ఒక నిమిషం ఆగు. కట్టుండి అంటే ఏం చేస్తారు సార్?
ఆగాగు.
జైల్లో పెడతారా? పెట్టుండి
ఇగో
ఏదైనా చేయండి.
రికవరీకి నేను చెప్పేది రికవరీ
కొనాకొస్తే ఏం చేస్తారు? జైలుకే కదా, కోర్టు పంపి వస్తాం. మనకే పెద్ద ఫరక్ ఉన్నది.
మీరు చావటం కాదు, మేము చేస్తాం.
నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద కోపం పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావటం కాదు, మేము చేస్తాం.
రేపు 23 నాడు తెచ్చుకొని ఉన్నాం.
మీరు చావటం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు? కోర్టుకు పంపి పోతాం.
ఏమంటే
పోతే ఏమన్నారు? నాకు నేను 300 ఉద్యోగం కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటారు, కడతాం.
చెప్పినాం సార్,
50 ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
నువ్వు చెప్పేది
అందరికీ ఇంటికాడ
50 సారు ఊరుకున్న కొద్దీ
నీకేం చెప్పినాం
ఒక నిమిషం ఆగు.
లేచిపోతుండు.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
300 కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, మరి మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి
50 రూపాయలు.
లక్షల లక్షల జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి 50 రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టుకు పోని ఇంకా బొంబాయి యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ, ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ గానీ
వాడు ఇచ్చినాక నువ్వేమి ఇవ్వాలి, వాడు ఇచ్చినాక.
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా.
బ్యాంకు ఏ బ్యాంకు రికవరీ
నెల నెల నీకు జీతం వస్తుంది.
వాళ్ళు యాసంగి వరకు మేము కడతామని చెప్పినాం.
వాడు లంచం వాడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు. ఇక్కడ కష్టం పెట్టేదంతా
అన్నవా
మేమేమన్నాం, మేము చెప్పినాం,
మాకు.
అన్నవా? అక్కడ కాదు,
ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం.
అరే పోదాం పారి, ఊరికి 50 మంది పోదాం పారి,
అక్కడ కాదు,
యాడికైనా పోదాము.
ఇప్పటి
కోర్టు కోర్టు అంటూ కోర్టు ఏమైనా భయం అవుతుందా?
అక్కడ కాదు,
మీద పోదాం పారి,
పంపేస్తుందా మాకు?
కాదు.
ఏం చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటూ మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంటలు ఇస్తా అంటున్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నాక
నెలకి 50 రూపాయలే కడతా నేను. ఇంకా 100 ఏళ్ళు నీ సచ్చిందా కడతా నీ అప్పు.
పెద్ద మేము అనగానే ఏం దెంకపోతారు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిన అంతే సారు, మాకు రోజు నెలకి 50 రూపాయలు కడతాం. 100 ఏళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
కోర్టులో కోర్టు కేసేస్తాం, ఏమవుతుంది?
ఎవరికైనా వాళ్ళు ఏయ్యని ఏమవుతున్నది?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక.
భయం అవుతుందా? వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్
కడతాం ఇక.
10,000 పెట్టి వడ్డీకి పెడితే
పోతుండే. ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
తర్వాత వాడు కూడా ఏం చేస్తాడు?
చేయమని ఏందో బువ్వ పెడతాడు ఆన్నే, ఈడ పడిగిన అప్పుతుంది.
సార్, మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు పోయినా చెప్తాము,
ఏదైనా చెప్తాం.
మాకు అదంతా కాదు, మాకు అది కాదు.
మాకు వెళ్ళిన కాడికి మీరు ఏమైనా చేయరు.
మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా చేసుడు కాదు.
50,000 అప్పు తీసుకున్నాం, 2 లక్షలు అయింది.
సంవత్సరానికి 4,000 5,000 కడతాం.
అది
ఇప్పుడు నే
కోర్టు చేయరు,
కాదు సార్,
50,000 తీసుకో
చంపుర్రి,
నేను ఒక నిమిషం
కడతాను.
ఏమైనా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమో చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలుకి వేస్తారు, జైలుకి పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి షాప్ తీసి ఉద్యోగాలు
వాళ్ళని ఎందుకు చేస్తారు సార్?
వాళ్ళని ఎందుకు చేస్తారు?
తీసేస్తాం.
వాళ్ళని ఎందుకు చేస్తావు నువ్వు?
మనకి ఎవరం లేరు, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళని 50 మంది వస్తాం,
నేను అదే
ఏ కుమారు సారు
ఊరికి 100 మంది వస్తాం. ఆయన రూపాయలు తిన్నాడు.
నేను అందుకే నేనేమంటున్నా,
వాళ్ళకేం లేదు, వాళ్ళకేమన్నా
కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి. దానికి నేను
తర్వాత చెప్తాం సరిగా, పంటలు వచ్చినాక మేము కడతాం.
ఏం చేస్తాం సార్?
ఇందాక మీరు ఏమన్నారు? వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారు.
వాళ్ళు రూపాయలు తినలేదు, వాళ్ళకి ఆగమాగము. ఆ తిన్నోడు చేసినోడు.
ఇప్పుడు ఇందాక అన్నారు.
ఎవరమనలేం కానీ పంటల మీద టైం ఇవ్వండి.
పంటల మీద కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న బి చెప్పినాం, పంటల మీద కడతాం సార్ అన్నాం. నువ్వు వచ్చి ఇంత పేతరు పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము, వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
వాళ్ళ అవసరం లేదు.
నాకు సంబంధం లేదు.
మనకేం అవసరం సార్? మీకు ఏమన్నాం సార్? మేము మీకు
వాళ్ళకి మనం చెప్పాలి. అవును, కోర్టుకి వెయ్యు.
ఒక లీడర్తో చేపించినామా?
పోతాం.
మీరు చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం.
భయం లేదు.
సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ
సారేమో రాజకీయ సంగతి సారకు అవసరం లేదు.
నాకు రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది.
మీకు బతిమలాడినాం మేము. ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం. మనతో అవసరం లేదు మాకు.
ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోళ్ళు?
మరి లోన్
ఏమాకు లోన్ అద్దేమో నీకు తేరిపోయింది అనుకో, ఇది మాఫీ అయిందనుకో, నీ లోన్ అద్దు, నీ లెక్క అద్దు, ఎటని ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
చేసుకునే
లోన్ అద్దే అద్దు, లోన్ అద్దు. వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు?
ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, గతి లోన్ల బ్యాంకులు కావు ఇవి.
ఉన్నాయి వస్తే అయిపోతాయి.
చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి.
ల్యాండ్ గిట్ల రాలేదు సార్.
మీ మాటలు వింటే చచ్చిపోవాలి. ఏమన్నా తాగి రావాలి ఇగో మీ బాధకు నా ధైర్యం
ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్, అప్పుడు భూములు మారతాయేమో.
మీరు ఇట్లా ఎక్కువ చేసిరనుకో, కుసుకున్నాడు.
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేసిక్ రాజకీయం ప్రశాంతం అవుతుంది, లొల్లి పెట్టకుండా చచ్చిపోతారని చెప్తారు.
ఏదైతే కాదు ఇక ఎట్లా ఏమొచ్చింది? వాళ్ళ తిడుతున్నారు ఎందుకు? వాళ్ళ తిడుతున్నారు.
సారు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఇటువంటి మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు. అట్లాంటి.